నేను మురారి నాథ్ హర్విల్ ఫౌండేషన్ ఫౌండర్ ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ కోసం ప్రతి సంవత్సరం చాలా చక్కటి ఈ బుక్స్ ని ఏర్పాటు చేస్తున్నారు జూత్ పరిశీ వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసిన బుక్స్ ని తెలంగాణ విద్యావంతక వేదిక పక్షాన రవీంద్ర సార్ అని అదే రంగోపాల్ సార్ చాలా పాఠశాలలో ఈ బుక్స్ని అందించి విద్యార్థులకు విద్యార్థులకు చాలా చక్కటి సహకారాన్ని అందిస్తున్నారు ఉపాధ్యాయులు కూడా చాలా చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు అందులో భాగంగా ఇంకా ఎక్కువ పాఠశాల విద్యార్థులకు అందించాలన్న ఉద్దేశంతో మేము కోరడంతో వికారాబాద్ జిల్లాలో వారికి తగినంత వారికి సహ సహకారం అందించే విధంగా చాలా పాఠశాలకు అందించడానికి ముందుకు రావడం జరిగింది అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పుస్తకాలనుగుణంగా మాకు ఇచ్చినటువంటి బుక్స్ విద్యార్థులకు చేరే విధంగా మేము ప్రయత్నం చేస్తాము వీటిని అందించినటువంటి యూత్ ఫర్ సేవ వారికి అదేవిధంగా తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రతినిధులు మన రవీందర్ గౌడ్ సార్కి అదేవిధంగా గోపాల్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నా పేరు గోపాల్ తెలంగాణ విద్యావంతుల వేదిక వికారాబాద్ జిల్లా కోశాధికారి యూత్ ఫర్ సేవలు అందించినటువంటి ఎన్ఎంఎం బుక్స్ నేషనల్ న్యూన్స్ కమ్యూనిటీ కలిసి పుస్తకాలని ఈరోజు హరివిల్ ఫౌండేషన్ వ్యవస్థాపన గురహారి గారు బోధిస్తున్న పాఠశాలకు అందిస్తున్న తరుణంలో గతంలో కూడా కోడంగల్ నియోజకవర్గంలో అన్ని పాఠశాలకు అందించ అందించినాం ఇప్పుడు పాండ్రూ పట్టణంలోని వివిధ పాఠశాల అందిస్తున్న సందర్భంలో ఈ బుక్స్ని గురహరి గారు వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలు అందించి విద్యార్థుల చైతన్యం చేసి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి పోటీ పాఠశాల సన్నద్ధం చేసి వారి విద్యాభివృద్ధికి మరియు ఆర్థిక చూడబాటుకు అందించాలని చెప్పి విద్యావంతుల యొక్క పక్షాన శుభాకాంక్షలు అభివృద్ధి తెలియజేస్తూ ఈ బుక్స్ అందించినటువంటి యూత్ ఫర్ సేవ వారికి కూడా విద్యార్థుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను కె రవీందర్ గౌడ్ తెలంగాణ విద్యావంతుల యొక్క రాష్ట్ర కార్యదర్శి ఈరోజు యూత్ ఫర్ సేవ ద్వారా కొడంగల్ నియోజకవర్గంలో పంచుతున్నటువంటి ఎన్ని బుక్స్ కేవలం కొడవంగల్ లో కాకుండా తాండూరు మండలాన్ని కూడా కొంతమంది విద్యార్థులకు అందించాలన్న ఓ సునిద్దేశంతో యూత్ ఫర్ సేవా మిత్రులైనటువంటి సతీష్ నేహా పుండరీకాక్ష అదేవిధంగా తెలంగాణ విద్యావంతుల యొక్క ఉమ్మడిగా ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ప్రభుత్వ పడలు చదివేటటువంటి విద్యార్థులు విద్యార్థులకు జాతీయ స్థాయిలో పరీక్షలలో ఒక నైపుణ్యం పెంపొందించడానికి జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఎన్ఎంఎంఎస్ పరీక్షను ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా అర్హులు కాబట్టి ఆయా పాఠశాలలో ఉపాధ్యాయులు వాళ్ళ కృషితోన వాళ్ళు పిల్లలను అభివృద్ధి దిశలో ప్రయాణింపజేసేటటువంటి మార్గంలో ఒక ప్రయత్నంగా ఎన్ఎంఎంఎస్కు అప్లై చేయించడం జరిగింది అలాంటి ఉపాధ్యాయులు ఈరోజు సుమారుగా గుటికెగుర్దు మరి కరణ్ కోటు మంబాపూరు అదేవిధంగా పెద్ద నందిగామ బైజరాబాద్ బాయ్స్ అదేవిధంగా బజరాబాద్ గర్ల్స్ అగ్గనూరు పాఠశాలలో విద్యార్థులను ఎన్ఎంఎంఎస్కి అప్లై చేయించడం అని చెప్పి ఆ ఉపాధ్యాయులు చెప్పడం వల్ల ఆ గౌరవ ఉపాధ్యాయులకు ఈరోజు మెటీరియల్ అందించడం జరిగింది అదేవిధంగా రేపు మరి మనము మురారి గారి అనవీల ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మురారి గారికి ఈ యొక్క ఎన్ఎంఎంఎస్ బుక్స్ అందించి తను పనిచేస్తున్నటువంటి సమీప పాఠశాలల్లో అగ్గనూర్ మరియు బసరాబాద్ బాలికల పాఠశాలలో కూడా ఎన్ఎంఎంఎస్ అప్లై చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క మెటీరియల్ అందించి అక్కడ విద్యార్థులు స్కాలర్షిప్ పొందే విధంగా ప్రయత్నం చేయాలని కోరడం జరిగింది వారికి ఈరోజు ఈ పుస్తకాలను అందిస్తూ ఉన్నాం ఎన్ఎంఎంఎస్ను రాయడం వల్ల విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్ జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలకు అర్హత ఎలా సంపాదించడంలో తెలుసుకోవడమే కాకుండా తొమ్మిదవ తరగతి నుండి ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు వరకు కేంద్ర ప్రభుత్వం చేత స్కాలర్షిప్ అందించబడుతుంది తొమ్మిది పది అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఒకవేళ డిగ్రీ కూడా గవర్నమెంట్ కళాశాలలు చదివినట్లయితే డిగ్రీ మూడు సంవత్సరాలు కూడా వాళ్ళ స్కాలర్షిప్ వస్తుంది వాళ్ళకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది అదేవిధంగా ఒక నైపుణ్యవంతమైనటువంటి విద్యార్థులను తయారు చేయడానికి మెటీరియల్ ఉపయోగపడుతుంది కాబట్టి ఆ గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా తెలంగాణ విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరూ కూడా ఈ మెటీరియల్ను సద్వినియోగపరచుకొని ఆయా పాఠశాలలో అప్లై చేసినటువంటి విద్యార్థులకు కనీసం తొంభై శాతం మంది కన్నా కనీసం అక్కడ స్కాలర్షిప్లు వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి యూత్ వర్ సేవామిత్రులైనటువంటి సతీష్ స్నేహా పునర్కాక్ష గారికి తెలంగాణ విద్యావంతుల వేదిక టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు జై తెలంగాణ మానవ సేవ ఏ మాధవ సేవ అన్నట్టు మరి పేద విద్యార్థుల లాంటి మట్టిలో లాంటి పిల్లలందరినీ వెలికి తీయాలంటే ఇలాంటి మెటీరియల్ చాలా ఉపయోగపడుతుంది ఈ మెటీరియల్ మాకు ఇచ్చినందుకు రవీంద్ర సార్ గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నారు బీద విద్యార్థులకు సహాయం అందించాలనేటటువంటి సదుద్దేశంతో యూత్ ఫర్ సేవా వారు నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు మొదటగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం ఒక సదుద్దేశంతో నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ అనేటటువంటి స్కాలర్షిప్ అనేటటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది ఒకసారి ఈ పిల్లలు ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ ద్వారా ఒకవేళ సెలెక్ట్ అయినట్లయితే ఆ పిల్లలకు ఎయిత్ నైన్త్ టెన్త్ అదేవిధంగా ఇంటర్మీడియట్ ప్లస్ డిగ్రీ వరకు వాళ్ళకు స్కాలర్షిప్ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ అందించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ ఆ విద్యార్థులందరికీ సహాయం అందించాలన్న సదుద్దేశంతో వీళ్ళందరూ అంటే కోడంగల్ నియోజకవర్గం అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా పాఠశాలకు యూత్ ఫర్ సేవా వారితో కోఆర్డినేషన్ చేస్తూ మా అందరికీ ఈ పుస్తకాలు అంటే మా పిల్లల కోసం పుస్తకాలు ఇప్పించేందుకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక రవీంద్ర గౌడ్ సార్ గారికి మా పాఠశాల జెడ్పీహెచ్ఎస్ కరెంట్ కోడ్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాఠశాల విద్యార్థులు సీటు సాధించేలా మావంత ప్రయత్నం మా ఉపాధ్యాయ బృందం ఆ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ యూత్ ఫార్ సేవా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియస్తూ థ్యాంక్ నా పేరు కోప నేను ఉపాధ్యాయ వృత్తులు కొనసాగుతూ తెలంగాణ విద్యావంతుల వేదిక బ్యానర్లో జిల్లా బాధ్యత నిర్వహిస్తున్నాను ఈ నేటి సబ్జెక్టు ఏంటంటే యూత్ ఫార్ సేవా వాళ్ళు అందించినటువంటి బుక్స్ గతంలో నగర్ జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలలకు అందించడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలోని తాండూరు లో కూడా ప్రభుత్వ పాఠశాలకు అందిస్తూ ఉన్నాం దీని ఎన్ఎంఎంఎస్ గతంలో మవనర్ జిల్లాలో కొడంగల్ లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు మెరిట్ సాధించి ఈరోజు వారి ఫలితాలు పొందుతూ ఉన్నారు కొడంగల్ కాన్ఫరెన్స్ దొల్తాబాదు బొమ్లాస్ పేటు కొడంగల్ లో ఐదు మంది విద్యార్థులకు గాను వాళ్ళు స్కాలర్షిప్ పొందుతూ ఉన్నారు ఆ రకంగా వాళ్ళని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఈరోజు తాండూరు లో కూడా అందరికీ బుక్స్ చేయడం జరుగుతూ ఉన్నారు ఇటువంటి సేవలు ఈ అందించినటువంటి సేవలు తీసుకొని ముందుకెళ్ళి విద్యార్థులు తమ టాలెంట్ నిరూపించుకొని ఆశిస్తా ఉన్నాం చదువుతున్నటువంటి పిల్లల కోసం పిల్లల యొక్క విద్యాభివృద్ధి కోసం అని యూత్ పరిసేవాళ్ళు ఎన్ఎంఎంఎస్కి సంబంధించినటువంటి మెటీరియల్ని స్పాన్సర్ చేయడం అనేటువంటిది ప్రభుత్వ ఉపాధ్యాయులుగా గర్వపడుతూ మరి ఈ రకమైనటువంటి సేవ పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చేయడం అనేటువంటి యూత్ వాళ్ళు చాలా మంచిది కాబట్టి పేద విద్యార్థులు ఈ ఎన్ఎంఎంఎస్లో విజయాన్ని సాధించి వాళ్ళకు చేదోడుగా వాదోడుగా చెప్పడం ద్వారా కూడా ప్రతి సంవత్సరం ఒక పన్నెండు వేలు రావడం చాలా సంతోషకరం కాబట్టి ఈ మెటీరియల్ ఏవైతే తయారు చేసి మాకు పాఠశాలలకు అందించడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి రవీంద్ర గౌడ్ సార్ గారి కూడా మా పాఠశాలల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వేద పిల్లల యొక్క ఆశీర్వాదాలు వారికి ఉండాలని మెరుగుపరిసే వారికి ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను జై గోపాల్ రెడ్డి నేను కొడుగులు మండలం పెద్దనంద మా హై స్కూల్లో మ్యాథ్స్ చేస్తున్నాను పనిచేస్తున్నాను సో రవీంద్ర గౌడ్ సారు నేను చూసినప్పటి నుంచి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలంగాణ ఉద్యమంలో కానీ ప్రతి దాంట్లో అంటే సామాజిక సేవా కార్యక్రమంలో చాలా ముందుంటారు వారు తమ స్కూల్కే కాక పక్క స్కూల్ కూడా వివిధ స్వచ్ఛంద సంస్థల దగ్గర కొలాబరేట్ అయ్యి కొంచెం ఆ స్కూల్కి కావాల్సిన పిల్లలకు కావాల్సిన బ్యాగ్స్ కానీ మినరల్ వాటర్ కానీ ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేపించడంలో తను చాలా ముందున్నారు అదే అదేవిధంగా గొప్ప సబ్జెక్టు ఎక్స్పడతాను ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఇప్పుడు అక్కడ మ్యాథ్స్ ఇస్తున్నారు సో మాకు కూడా పిలిచి ఈ పుస్తకాలు ఇవ్వడము ఈ పుస్తకాలు మేము కూడా మా పిల్లలకు చాలా యూజ్ అవుతుంది ఎందుకంటే అక్కడ ఉన్నదంతా బీద పిల్లలు ఆ బీద పిల్లలకు ఒక గొప్ప ఇది చేసి సేవ విప్పదంతో మాకు అందించడం జరిగింది వారు ఖచ్చితంగా ఈ పుస్తకాలను ఉపయోగించుకొని మా పిల్లలకు స్కాలర్షిప్ వచ్చినట్టుగా మేము కృషి ఇస్తాము సో వారి సేవలకు అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నా పేరు కే రవీందర్ గౌడ్ తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కొనసాగుతున్నాను రెండు వేల పదకొండు నుండి కూడా ఉమ్మడి బుమ్రాజ్పేట మండలంలో అనేక పాఠశాలలో ఎన్ఎంఎంఎస్ పైన అవగాహన కల్పించి పిల్లలకు నేషనల్ లెవెల్లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి లేకపోతే ఎన్ఎంఎంఎస్ లాంటి వాటికి స్కాలర్షిప్ కొరకు కాకుండా వీటిని ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని ఏ విధంగా వెలికి తీయవచ్చు అనే ఉద్దేశంతో ఉమ్మడి ఉమ్మరాజ్పేట మండలంలో చాలా పాఠశాలలు కూడా రెండు వేల పదకొండు నుండి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం మరి యూత్ సేవ రెండు వేల పదకొండు నుండి ఇప్పటి వరకు సుమారుగా ఒక నాలుగు వందల మంది విద్యార్థులకు ఈ యొక్క మెటీరియల్ అందించడం జరిగింది ఈ సంవత్సరం కూడా విద్యావంతుల వేదిక తరఫున అప్పీల్ చేశాం మరి ఈ అప్పీల్ చేసినందుకు యూత్ వర్ సేవ నుండి సతీష్ స్నేహ పునరీకాక్ష గారు ముందుకొచ్చి ఈ సంవత్సరం కూడా ఒక డెబ్బై రెండు పుస్తకాలు ఇప్పటికి మనకు అందించడం జరిగింది ఈ డెబ్బై రెండు పుస్తకాల్లో ఆల్రెడీ మనం అందిస్తూ వస్తున్నటువంటి పాఠశాలలు ఆల్రెడీ మెటీరియల్ ఉంది కాబట్టి వాళ్లకు మరీ మెటీరియల్ ఎక్కువగా ఇవ్వకుండా మిగతా పాఠశాలలను కూడా ఇవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ అంతా కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కొరకే ప్రయత్నం చేస్తుంది కాబట్టి కనీసం సంవత్సరానికి వాళ్ళకు వచ్చే పన్నెండు వేలు వాళ్ళకి ఆర్థికంగా కొంత సహాయపడుతూ నేషనల్ లెవెల్లో పనిచేసేటటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఐఏఎస్ లాంటి ఉద్యోగాలకు ఏ విధంగా ఉద్యోగ ప్రక్రియ కొరకు ఎంట్రన్సులు ఉంటాయి మళ్ళీ ఆ ఎంట్రెన్స్లకు ధీటుగా ఈ ఎంట్రెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ దిశగా పిల్లలను ప్రేరణ కలిగించే విధంగా ఉంటుంది కాబట్టి ఎన్ఎంఎంఎస్ పైన మేము చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేసి మరి ఉపాధ్యాయ లోకానికి అంతా కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు పాఠశాలలు పనిచేస్తున్నటువంటి పాఠశాలలన్నింటినీ కూడా కనీసం ఎయిత్ చదివే పిల్లలకే ఈ అవకాశం ఉంది కాబట్టి ఎయిత్ నుండే వాళ్ళకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినట్లయితే జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలను ఏ విధంగా ఎదుర్కోవచ్చో వాళ్ళకు మనం నైపుణ్యంలో పెంపొందించడానికి అవకాశం అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా ఉపాధ్యాయ లోకం అంతా కూడా ప్రయత్నం చేస్తుంది ఆ ఉపాధ్యాయ లోకానికి భక్తిగా యూత్ ఫర్ సేవ తెలంగాణ విద్యావంతుల వేదిక కొంత సాయం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క మెటీరియల్ అందించడం జరుగుతుంది కాబట్టి ఈరోజు మనం కరణ్ కోర్టుకు పెద్ద నందిగామకు మంబాపూర్కు బసిరాబాద్ బాయ్స్కు మరి అదేవిధంగా గుడ్గా గుర్తుకు అదేవిధంగా అగ్గనూరుకు కూడా కొన్ని పుస్తకాలు అందించడం జరుగుతున్నది ఇవే కాకుండా రేపు బుమ్రాజ్పేట్ మండలం కొడంగల్ నియోజకవర్గంలో బుమ్రాజ్పేట్ మండలం దుద్దాల బౌదా మండల విద్యార్థులు కూడా అందిస్తూ ఉన్నాం మరి ఇంత తీవ్రంగా ప్రయత్నం ఎందుకు ఉపాధ్యాయలోకం చేయాలంటే విద్యార్థుల కొరకు చాలా కృషి చేస్తూ ఉన్నారు ఉపాధ్యాయులందరూ కానీ ఆ పిల్లలందరూ కూడా కేవలం టెన్త్ క్లాస్లో వచ్చే మార్కుల కొరకే ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు అనేటువంటి సంకల్పం కాకుండా ఆరో తరగతి ఐదవ తరగతి నుండి ఇప్పుడు నాలుగవ తరగతి నుండి గురుకులాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఐదు ఆరు తర్వాత నవోదయకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఎయిత్ క్లాస్కి వచ్చే వరకు ఎయిత్ నైన్త్ టెన్త్ ఎప్పుడైతే విద్యార్థులు నైపుణ్యవంతంగా తయారవుతారో భవిష్యత్తులో వాళ్ళు ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా కలెక్టర్ కావాలన్నా భవిష్యత్తులో అనేకమైనటువంటి పోటీ పరీక్షలను ఎదుర్కోవాలన్నా ఎయితు నుండి సన్నద్ధం కావాలి కాబట్టి ఉపాధ్యాయులు చాలా తీవ్రంగా పనిచేస్తున్నారు పాఠశాలలో అది బయటికి రావడం లేదు కానీ ఎన్ఎంఎంఎస్ ద్వారా నేషనల్ స్థాయిలో మా ఉపాధ్యాయులకు ఒక గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసే దానికొనకాయ తెలంగాణ విద్యావంతుల వేదిక మరియు యూత్ వర్ సేవ రెండు వేల నుండి పదకొండు నుంచి ప్రయత్నం చేస్తే గత మూడు సంవత్సరాల నుంచి మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి ఇప్పటికే బుమ్రాజ్పేటలో ఒక ఐదు మందికి గత సంవత్సరం చౌదరపల్లిలో నలుగురికి కుదురుమలలో ఒకరికి అస్నాబాద్లో ఒకరికి దుద్దాలో ఒకరికి చిన్ముల్ మేలంలో ఒకరికి రావడం జరిగింది కరణ్ కోట్లో గారు గత సంవత్సరం కూడా ప్రయత్నం చేసి ఉన్నారు ఈసారి ఉపాధ్యాయ లోకానికి అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఈ యొక్క మెటీరియల్ని ఉపయోగించుకొని కనీసం ప్రతి పాఠశాల నుండి ఇద్దరు ముగ్గురు విద్యార్థులకు వచ్చినా అది మిగతా విద్యార్థులకు ప్రేరణ అవుతుంది కాబట్టి ఈ మెటీరియల్ను ఇచ్చినటువంటి మెటీరియల్ ప్రత్యేకంగా తయారు చేయించింది కాబట్టి మీరు దయచేసి ఈ మెటీరియల్ను వాడుకొని తిరిగి పిల్లలు ఎగ్జామ్ కాగానే మళ్ళీ రీకలెక్ట్ చేసుకొని వచ్చే సంవత్సరానికి కూడా ఇటువంటి వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఉపాధ్యాయ లోకానికి అంతా కూడా ధన్యవాదాలు మరొకసారి యూత్ పార్ మిత్రులైనటువంటి సతీష్ స్నేహ పునరీకాక్ష గారికి ధన్యవాదాలు జై తెలంగాణ